మన బాధ్యత అది. ఆ పరంపరలో జైమిని మహర్షి సామవేదాన్ని వ్యాస భగవాను నుంచి పొందారు. సామవేదం జగ్రాహ జైమిని, ఆయన సామవేదాన్ని తీసుకున్నారు. సామవేదం అంటే ఇదిగో ఇదంతా సంగీతం అంతా పుట్టింది సామవేదం నుంచి. సామగాన ప్రియాయ నమః పరమేశ్వరుడికి పేరు. సామగానం నుంచే సంగీతం అంతా పుట్టింది. ముందు పరమాత్మ నుంచి ప్రణవం పుట్టింది, శబ్దబ్రహ్మ. ఆ ప్రణవం నుంచి వేదాలన్నీ పుట్టాయి. ఆ వేదాల్లో సామవేదం, ఆ సామవేదానికి ఉపవేదం గాంధర్వ వేదం. గాంధర్వ అంటే సంగీతం, గంధర్వులు పాడేటువంటి విద్య. అందుకనే ఈ సంగీతం అంతా వేదాన్ని నుంచే వచ్చింది మనకి. వేదానికి రుణపడి ఉండాలి, జైమిని మహర్షికి రుణపడి ఉండాలి మనం. సామవేదంలో జైమినీయ శాఖ అని ప్రత్యేకంగా ఆ జైమిని మహర్షి ఆయన సామవేది కదా. సామగానం చేసేవాళ్ళ మనస్సు చాలా సౌమ్యంగా ఉంటుంది. అందుకనే ఆయన మంచిగా కృష్ణతత్వాన్ని గానం చేశారు. krishna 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 అని గానం చేశారు. ఆ గానం చేసినదే జైమిని భారతం. గానం చేస్తే ఎంత తన్మయంగా గానం చేసి ఉంటారు ఆయన కదా మనందరి కోసం. అటువంటి ఆ జైమిని మహర్షిని మనం ముందుగా స్తోత్రం చేసుకుని ఆయన ప్రార్థన చేసుకుని అందరూ చెప్పండి, ఓం నమో జైమినయే.
ఓం నమో జైమినయే.
గట్టిగా చెప్పండి, ఏం పర్వాలేదు, సిగ్గుపడద్దు. ఓం నమో జైమినయే
ఓం నమో జైమినయే.
వేద రహస్య
వేదరహస్య
సంపుట నిగూఢ
సంపుట నిగూఢ
విస్ఫారయిత్రే న్యాయ ప్రజ్వలిత
విస్ఫారయిత్రే న్యాయ ప్రజ్వలిత చేతసే నమో నమః
చేతసే నమో నమః అని ఆ జైమిని మహర్షిని మనం నిన్న గురు పరంపరా పూజలో కూడా స్మరణ చేసుకున్నాం. ఓం నమో జైమినయే, వేద విజ్ఞానాన్నంతా కూడా మనకిచ్చిన వారు ఆయన. ఆయన్ని ముందుగా మనము స్మరణ చేసుకుని ఆ జైమిని మహర్షి గురువుగారిని అడిగారు కదా, మీరు కృష్ణతత్వం రాస్తే బాగుంటుంది అని. ఈయనే రాయమన్నారు. ఈ యోగ్యత, ఈ శక్తి, ఈ జ్ఞానం జైమిని మహర్షికి ఊరికే రాలా. ఆయన ఎన్నో గురు పరీక్షలు ఎదుర్కొన్నారు. ఎవరు? జైమిని మహర్షి. దాంతో ఆయనకి ఆ శక్తి వచ్చింది. పరీక్షలకి మనం భయపడకూడదు, పరీక్షలు వద్దనకూడదు.
పిల్లలు పరీక్షలు వద్దు అంటారు. తరువాత పరీక్షలు వచ్చినప్పుడు ఇంట్లో కూర్చోబెట్టి అమ్మా నాన్ని లేకపోతే అన్న తమ్ముళ్ళు అడగమంటారు కదా, పరీక్ష చేయండి అని తెలుస్తుంది. పరీక్ష చేస్తే కానీ మన స్థాయి ఎట్లా ఉంది అని మనకు తెలియదు. అందుకనే పరీక్ష చేసేది మన శక్తి మనకు తెలియటం కోసం. గురువు పరీక్ష చేసేది మన శక్తిని మనకు తెలిపేందుకోసం, అంతేగాని మనల్ని కష్టపెట్టేందుకోసం కాదు. అనుకుంటారు కష్టపెడతారు అని అనుకుంటారు. పరీక్షలు లేకుండా పాస్ చేయొచ్చు కదా అని కొంతమంది అడుగుతారు. పరీక్షే లేకపోతే పాస్ ఫెయిల్ అనేదే ఉండదు కదా, ఉంటుందా? ఏమంటే పరీక్ష లేకపోతే పాస్ అనేది ఉంటుందా? పరీక్ష ఉంటేనే పాసా ఫెయిలా అనేది తెలిసేది, అవును కదా? మనల్ని పాస్ చేయాలి అంటే గురువుగారు పరీక్ష చేయాలా వద్దా చెప్పండి? చేయాలి కదా. అందుకోసం పరీక్ష. ఇటువంటి పరీక్షలు జైమిని మహర్షి కూడా చాలా ఎదుర్కొన్నారు గురువుగారి ద్వారా. ఎవరు? వ్యా వేదవ్యాస మహర్షి ద్వారా. ఎటువంటి పరీక్ష పెట్టారు ఆయన అంటే, ఒకసారి వ్యాస మహర్షి ఎన్నెన్నో రాశారు కదా, ఆయన రాయింది లేదు, ఆయన ముట్టంది లేదు, మనం మాట్లాడేదంతా ఆయన ఎంగిలే. వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వం, ఆయనదే సర్వం, ఆయనదే, ఆయన నుంచే వచ్చింది. ఆయన ఒకసారి రచన చేస్తూ బలవాన్ ఇంద్రియగ్రామ విద్వాంసం అపికర్షతి అని రాశారు. ఇంద్రియాలున్నాయే చాలా బలమైనవి, ఇవి విద్వాంసుల మనస్సును కూడా లాగుతాయి అని రాశారు. విద్వాంసులైనా పడిపోతారు తప్పదు, ఇంద్రియాల్ని విద్వాంసులు కూడా గెలవలేరు అని రాశారు. రాస్తే పక్కనే ఉన్నారు శిష్యులు. శిష్యులు కొంతమంది గురువుగారినే సరిచేస్తూ ఉంటారు, వాళ్ళకదొక ఆనందం. కొంతమంది ఈయన కూడా పక్కనే ఉన్నాడు జైమిని మహర్షి. ఉండి ఆయన విన్నారు. విని గురువుగారు ఎందుకో పొరబడ్డట్టున్నారు, గురువుగారు చెప్పింది సరిగ్గా లేదు, ఇందులో కొన్ని మార్చాలి అని చెప్పి బలవాన్ ఇంద్రియగ్రామ విద్వాంసం నైవ కర్షతి అని మార్చారు. విద్వాంసమపి కర్షతి, విద్వాంసం నైవ కర్షతి. ఏ విద్వాంసుణ్ణి ఇంద్రియాలు ఏమీ చేయలేవు అని రాశారు ఆయన. మీరు దేన్ని అంగీకరిస్తారు వినేవాళ్ళు?
విద్వాంసుడిని లాగుతాయా ఇంద్రియాలు, లాగవా చెప్పండి? లాగుతాయి కదా. ఈయన జైమిని మహర్షి లాగనే లాగవు అని రాశారు. విద్వాంసుడిని ఇంద్రియాలు ఏమి చేయలేవని రాశారు. రాస్తే గురువుగారు ఏం మాట్లాడరు, వింటారు, ఊరికే ఉంటారంతే. సమయం వచ్చినప్పుడు వాత పెడతారు. ఎప్పుడు ఎక్కడ ఎలా పాఠం చెప్పాలో గురువుగారికి బాగా తెలుసు. జైమిని మహర్షి విద్వాంసం నైవ కర్షతి అని రాశారు కదా, ఇది చూపించారు గురువుగారికి. ఆ బాగుంది, చాలా బాగా రాశావు, పేపర్ నీ దగ్గరే పెట్టుకో అన్నారు. ఇప్పుడే ప్రింటింగ్ వద్దు, నిదానంగా ప్రింట్ చేద్దాం, పేపర్ నీ దగ్గరే పెట్టుకో అన్నారు. జైమిని మహర్షి జేబులో పెట్టుకున్నారు పేపర్, ఆయన దగ్గరే ఉంది అది. రాత్రి అయింది, వర్షం వస్తోంది. ఈయన గుడిసెలో ఉన్నారు, ఈయన కుటీరంలో ఉన్నారు జైమిని మహర్షి. బయట నుంచి ఎవరో తలుపు కొట్టినట్టుగా శబ్దమైంది. ఎవరో తలుపు కొడుతున్నారే, పాపం వర్షం వస్తోంది, ఎవరో ఏమిటో అని తలుపు తీశారు. ఎవరు? జైమిని మహర్షి. ఒక చాలా సుందరాంగి ఒక ఆమె వచ్చి నిలబడి ఉంది అక్కడ, వర్షంలో తడిసిపోయి ఉంది. మహర్షి, వర్షం వస్తోంది, కాసేపు ఇక్కడ మీ కుటీరం ముందు కూర్చుని వెళ్తాను అని అడిగింది. అలాగే అమ్మా, దానిలో ఏముంది, కూర్చో అన్నారు ఆయన. ఆవిడ అక్కడ కూర్చుంది. ఈయన లోపలికి వెళ్ళి ఈయన పని ఈయన చేసుకుంటున్నారు. ఎందుకో మనస్సుకి ఈయన కనిపించింది, పాపం బయట ఉంది ఆవిడ, ఒకతే ఉంది, అడవి, ఏమైనా ఏదైనా క్రూర మృగం ఏదైనా వచ్చి ఏదైనా చేస్తే కష్టం అని చెప్పి తలుపు తీసి, అమ్మ లోపలికి వచ్చి కూర్చోవచ్చు అన్నాడు ఆయన. ఆవిడొచ్చి లోపల కూర్చుంది. ఈయన మళ్ళీ ఈయన పని ఈయన చేసుకుంటున్నారు జైమిని మహర్షి. కాసేపు అయిన తర్వాత దూరంగా కూర్చుంది ఆవిడ, ఎందుకంత దూరంగా కూర్చోవటం, అమ్మ వచ్చి నా పక్కన కూర్చోవచ్చు అన్నాడు ఆయన.